Super yummy and super tasty పీతల వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. భలే యమ్మీగా ఉంటుందన్నమాట. ముందుగా పీతలను శుభ్రం చేసుకోవాలి.
మార్కెటింగ్ తెచ్చుకున్నప్పుడు వాళ్ళు కట్ చేసేస్తారండి, బట్ ఈవెన్ దో మనం శుభ్రం చేసుకోవాలి.
దాని ఫీట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. అక్కడికి కట్ చేసేసుకుంటే ఏంటంటే మనము వేసిన మసాలా అంతా లోపల వరకు చక్కగా వెళ్తుంది అనమాట. ఇంకా ఈ విధంగా శుభ్రం చేసుకుని పెట్టేసుకున్నాము పీతలని. దేశవాళీ అండి, గుడ్డు పీత అంటాం కదా అది. ఇంకా బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని కొద్దిగా ఫ్రై అవనిస్తామండి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. వీటన్నిటిని చక్కగా వేగనిస్తామన్నమాట. ఈ లోపు ఒక రెండు ఆనియన్స్ని మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కచ్చాబచ్చాగా, దాన్ని యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత ఆ పోపు ఆయిల్ ఈ ఆనియన్ పేస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటామండి. ఈ ఆనియన్స్ ఎలాగైతే నేను గ్రైండ్ చేసుకున్నానో రెండు టమాటాలను కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి రైస్లో కలుపుకోవడానికి వీలుగా కొంచెం గ్రేవీల మాదిరి వస్తుంది అనమాట.
రైస్
ఇంక ఇది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ నిండా వెట్ మసాలా ముద్దనే యాడ్ చేస్తామండి. దీంట్లో అల్లము, వెల్లుల్లి, కొబ్బరి, గసాలు కలిపినటువంటి పేస్ట్ అండి, అది యాడ్ చేసేసుకుని ఈ మూడింటిని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. ఇలా కొంచెం అట్లా ఆయిల్ సెపరేట్ అవుతుండగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా కారము. కారం అనేది మీరు తినే కారం బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మంచిగా మిక్స్ చేసుకుంటూ కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై అవనిస్తామండి. ఈ లోపు కొంచెం కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఈ పేస్ట్ అంతా మంచిగా వేగి ఆయిల్ కొంచెం అట్లా సెపరేట్ అవుతూ ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఆ మూమెంట్లో మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పీతల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా డెలికేట్గా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అక్కడ అడుగంటకుండా. ఇంకా నేను మూత పెట్టేస్తున్నాను. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. చూసారా, పీతల్లోంచి ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది అనమాట, వాటర్ రిలీజ్ అవుతుంది. దాన్ని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి, ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా సర్వ్ చేసేయడమే. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేనండి. ఇంకా దీని కాంబినేషన్లో టమాటా రసం పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్.